యోగాకి మూలకర్త ఆ పరమశివుడు ఆదియోగి. ఆ పరమశివుడు పరమాత్ముడు మాత్రమే కాదు, మొదటి యోగి మరియు మొదటి గురువు. అందుకే ఆయనను ఆదియోగి లేదా ఆది గురువు అని పిలుస్తుంటారు. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు అద్భుతమైన Adiyogi light imaging 3D show మాత్రం ఉంటుంది. ఇది మిస్ అవ్వకండి. పాదరసాధారిత సజీవ ధ్యానలింగం దగ్గరికి వెళ్తే మాత్రము వేరే ట్రాన్స్లోకి పాజిటివ్ ఎనర్జీ అంతా బాడీలోకి వచ్చిన ఫీల్ అవుతుంది మనకు. ఈ ప్లేస్కి వస్తే మాత్రము మన గురించి మర్చిపోయి వేరే లోకంలో ఆ ట్రాన్స్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఆదియోగి మెడలో చూడండి, అది ఒక తాడులాగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం అది ఎన్నో లక్షల రుద్రాక్షలతో దండ తయారు చేశారు. Hi friends, welcome back to my channel NareN VLOGS. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు అనుకుంటా. నేను కూడా మస్తున్నా. ఈ వీడియోలో కోయంబత్తూర్లోని Isha Foundation ఆదియోగి యొక్క ఆశ్రమం మొత్తం ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఆశ్రమంలో ఏమేం చూడాలో డీటెయిల్గా వివరించాను. జర్రా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేసి నచ్చితే ఓం నమః శివాయ అని కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మేమైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరాము. శబరి ఎక్స్ప్రెస్లో 12:20కి ఉంటుంది డైలీ ట్రైన్ ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clock అయితే మమ్మల్ని డ్రాప్ చేసింది కోయంబత్తూర్ స్టేషన్లో. సుమారుగా ఒక 20 గంటలు అయితే టైం పట్టింది జర్నీ అంతా. Isha Foundation ఆశ్రమం వచ్చేసి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ నుండి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అప్రాక్సిమేట్లీ ఒక 1 అవర్ జర్నీ పడుతుంది మనకైతే స్టేషన్ నుంచి. స్టేషన్ బయటకు రాగానే మనకు క్యాబ్ సర్వీసెస్ ఉంటాయి, బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. బస్ టికెట్ వచ్చేసేసి 50 రూపాయల టికెట్ ఉంటుంది. అదే క్యాబ్స్ అయితే మాత్రము ఒక 1000 నుంచి 1500 వరకు ఛార్జ్ చేస్తుంటారు. స్టేషన్లో ట్రైన్ దిగి బయటకు రాగానే మాత్రం మనకి ఇక్కడ క్యాబ్ డ్రైవర్స్, క్యాబ్స్ గురించి ఆటో వాళ్ళు చాలామంది ఇక్కడ ఉంటారు. అదే ఒకవేళ బస్సెస్లో వెళ్ళాలంటే గాంధీపురం బస్ స్టాండ్ అయితే 1.5-2 కిలోమీటర్స్ దూరంలో స్టేషన్ నుంచి అయితే ఉంటుంది. అక్కడ నుంచి నంబర్ ఆఫ్ బస్సెస్ ఈషా యోగా సెంటర్కి అయితే చాలా ఉంటాయి. ఒకవేళ క్యాబ్లో కానీ ఆటోలో కానీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఇక్కడ క్యాబ్ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్ అడుగుతుంటారు ఈషాకు వెళ్ళాలని చెప్పేసి. ఆటో వాళ్ళు వచ్చేసి 700 నుంచి 800 వరకు ఛార్జ్ చేస్తారు. అదే క్యాబ్ వాళ్ళు మినిమం 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
ఆశ్రమంలో రూమ్స్ కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ముందుగానే మనకు అవైలబుల్గా దొరుకుతాయి. మేమైతే అన్ప్లాన్డ్గా వచ్చేసాం కాబట్టి ఆశ్రమంలో అయితే రూమ్ బుక్ చేసుకోలేదు.
మామూలుగా ఆశ్రమానికి దగ్గరలో ఒక 5-6 కిలోమీటర్ దూరంలో అక్ష రెసిడెన్సీలో రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ మనకు కంఫర్టబుల్గానే ఉండింది. మాకు
రీజనబుల్ ప్రైస్లోనే మనకు రూమ్ అయితే ఇక్కడ దొరికింది. సుమారుగా ఒక 6 కిలోమీటర్ దూరంలో ఈషా ఫౌండేషన్కి అయితే దూరంలో ఉంటుంది ఇది. ఇక్కడ ఆశ్రమానికి వెళ్తుంటే మాత్రము వాతావరణం అయితే చాలా గ్రీనరీగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్లు చూడండి, దారి పొడవునా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే దారిలో అక్ష రెసిడెన్సీకి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చాకనే రూమ్ తీసుకున్నాము. ముందుగా ఏమో ఆన్లైన్లో ఏం బుక్ చేసుకోలేదు. రూమ్ ప్రైస్ వచ్చేసి 1200 అయితే మాకు 1200కు వచ్చేసింది. చాలా బాగుంది, నీట్గా ఉంది రూము. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈషా ఫౌండేషన్ ఆశ్రమం అయితే ఉంటుంది. ఆశ్రమంలో రూమ్స్ ఒకవేళ దొరకకపోతే ఇక్కడ శ్రీ అక్ష రెసిడెన్సీ, రాజా రెసిడెన్సీ అని ఆన్లైన్లో గూగుల్ మ్యాప్స్లో కానీ కొడితే మాత్రం వచ్చేస్తుంది. ఎవరైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే మాత్రము ఆన్లైన్లో ఈ రాజా రెసిడెన్సీ, అక్ష రెసిడెన్సీ గురించి కొడితే వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి రూమ్స్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. వీకెండ్స్లలో వస్తే మాత్రము రష్ మాత్రము ఎక్కువగా ఉంటుంది. మేము నార్మల్ డేస్లో వచ్చాం కాబట్టి ఈజీగా రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయాక మళ్ళీ ఒక చిన్న క్యాబ్ అయితే మాట్లాడుకున్నాము అక్కడికి. అతను ఒక 200 అయితే ఛార్జ్ చేశాడు. ఈషా ఆదియోగి సెంటర్ దగ్గర లోపలికి పార్కింగ్ వరకు కూడా మమ్మల్ని తీసుకెళ్ళాడు.
ఒక 10 మినిట్స్లో మాత్రము ఈషా ఫౌండేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ ఆదియోగి ఆ స్టాచ్యూ అనేది కనిపిస్తుందని చెప్పేసి మాలో ఆతృత అయితే చాలా ఎక్కువగా అనిపించింది.
మొత్తము రోడ్డెంబడైతే కొబ్బరి తోటలు, గ్రీనరీ, ఆ కొండలు, గుట్టలు, పచ్చదనం అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. వాతావరణం చాలా బాగుంది.
ఆశ్రమానికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ గేటు ద్వారం ఎంట్రన్స్ అయితే ఉంటుంది ఆశ్రమానికి. ఇక్కడ నుంచి పార్కింగ్ ఏరియా వచ్చేసేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బస్సెస్లో వచ్చే వాళ్ళు మాత్రము గేట్ లోపలికి అలో చేస్తారు. లోపల ఒక స్టాప్ అనేది ఉంటుంది, అక్కడ వరకు బస్సెస్లో వచ్చి డ్రాప్ చేస్తారు.
ఆ మహాయోగి ఆదియోగి స్టాచ్యూ ఎక్కడెక్కడ కనిపిస్తుంది అని చూస్తున్నాము. ఆగో చూస్తున్నారు కదా, అక్కడ చివర కనిపిస్తుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా. ప్రైవేట్ వెహికల్స్ అన్నీ ఇక్కడ వరకు వచ్చేసి ఆపేస్తారు. ఇక్కడ ఒక ఎంట్రీ ఫీజు వచ్చేసి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు వెహికల్కి. క్యాబ్ వాడు ఇక్కడ మమ్మల్ని డ్రాప్ చేశాడు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఆ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ కూడా ఉంటాయి ఆదియోగి ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి. ఇక్కడ దారిలో ముందరికి వెళ్తే మనకు ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇక్కడే స్టాల్స్ దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళాము. ముఖ్యంగా ఈ ఆశ్రమంలో మనం చూడాల్సింది ఏంటంటే మెయిన్గా ధ్యానలింగము, సూర్యకుండు, చంద్రకుండు, త్రిమూర్తి ప్యానలు, లింగభైరవి, నంది స్టాచ్యూ, అలాగే నాగశ్రైన్.
ఇక్కడ ఆశ్రమంలో చాలా మంది వాలంటీర్స్గా సేవ చేస్తూ ఉంటారు. వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ సాంప్రదాయం కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఆశ్రమం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే చాలా నిశ్శబ్దాన్ని అయితే పాటిస్తుంటారు. సైలెన్స్ అయితే ఇక్కడ మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడికి మీరు ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మాత్రం చాలా క్వాలిటీ ఫుడ్ అయితే దొరికింది. మేమైతే వడ ఆర్డర్ చేశాము, 30 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. చాలా టేస్టీగా ఉంది, హైజీన్గా ఉంది మంచిగా. ఇక్కడ నుంచి మనము ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి బై వాక్ వెళ్ళొచ్చు. అది కాకుండా బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ కూడా ఉంటాయి. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ నడవలేని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళని ఆ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్లలో ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే తీసుకెళ్తుంటారు. చూస్తున్నారు కదా, ఆ మహాశివుడు ఎదురుగానే ఆదియోగి ఆ కళ్ళ ముందు దర్శనం ఇచ్చాడు. చూడండి, ఈ ఆదియోగి ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్తుంటే మాత్రం మనకు దారిలో ఈ ఆశ్రమం యొక్క ప్రత్యేకతలు, ఇక్కడ ఏమేమి చూడాలి, ఎక్కడ ఏంటి అనేది ఆ విశిష్టతను ఈ బోర్డ్స్ ద్వారా మనకు వివరించారు. ఇక్కడ చూడండి.
ఈ Isha Foundation అనేది సద్గురు జగ్గి వాసుదేవ్ గారి చేత నీలగిరి పర్వతాలలో భాగమైన వెల్లియంగిరి పర్వత శ్రేణుల మధ్యలో ఒక 150 ఎకరాల స్థలంలో దీన్ని నిర్మించబడింది. ఈ Isha Foundation అనేది 1992లో స్థాపించబడింది. ఎలాంటి లాభాపేక్ష లేని ఆధ్యాత్మిక సంస్థ. ఇది ఒక యోగా కేంద్రంగా పూర్తిగా వాలంటీర్ల చేత నిర్వహించబడుతుంది ఫ్రెండ్స్.
ఈ ఆదియోగి యొక్క స్టాచ్యూ వచ్చేసి దీని ఎత్తు 112 అడుగులు. యోగా సంస్కృతిలో పేర్కొన్న మోక్షం, విముక్తి మరియు మానవ వ్యవస్థలోని 112 చక్రాలను సాధించడానికి 112 అవకాశాలను సూచిస్తుంది. ఈ ఆదియోగి స్టాచ్యూని వచ్చేసి 2017లో ఫిబ్రవరి 24న మహాశివరాత్రి రోజు మన నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. సద్గురు రాసిన Adiyogi the source of yoga అనే సహచర పుస్తకాన్ని కూడా ఆయన ఆవిష్కరించాడు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి మహాశివరాత్రి రోజు మాత్రము చాలా అద్భుతంగా కన్నుల పండుగ విఐపీస్ తోటి ఆ రాత్రి జాగరణ జరుగుతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ ఆదియోగి స్టాచ్యూని కట్టడానికి, నిర్మించడానికి 2.5 సంవత్సరాలు పట్టిందంట. దీని ఎత్తు వచ్చేసి 112 అడుగులతో నిర్మించారంట. ఈ 112 అడుగులు నిర్మించడానికి ఒకటి కారణం ఏంటంటే యోగా శాస్త్రంలో 112 మార్గాలు సూచిస్తాయంట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆదియోగి దివ్య దర్శనం అనేది ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు లైట్ ఇమేజింగ్ షో అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఆ పరమశివుడే మన కళ్ళ ముందు ప్రత్యక్షమైనట్టుగా అనిపిస్తాడు. ఇది మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూడాల్సింది. 15,000 సంవత్సరాల క్రితం అన్ని మతాలకు పూర్వం మొదటి యోగి అయిన ఆ ఆదియోగి తన 7 శిష్యులైన సప్త ఋషులకు యోగాశాస్త్రాన్ని అందించాడంట. మానవులు తమ పరిమితులను అధిగమించడానికి మరియు
అంతిమ సామర్థ్యానికి చేరుకోవడానికి 112 మార్గాలను సూచించాడంట. ఈ యోగ శాస్త్రంలో 112 మార్గాలను సూచిస్తుంది కాబట్టి దాని గుర్తుగా ఈ ఆదియోగి స్టాచ్యూ యొక్క హైట్ వచ్చేసి 112 ఫీట్లు కట్టారంట.
ఈ ఆదియోగి స్టాచ్యూ ముందర చిన్న ఆలయం కనిపిస్తుంది కదా, అది యోగేశ్వర లింగాన్ని అక్కడ సద్గురు గారు ప్రతిష్ఠించారు. చూడండి, ఇక్కడ బయట నుంచి క్యూ లైన్ ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకొని మనం అభిషేకం కూడా చేయడానికి ఉంటుంది. లోపల మాత్రము వీడియోస్ చేయడము అలౌడ్ లేదు. ఇక్కడ యోగేశ్వర లింగాన్ని దర్శనం చేసుకున్నాక ఈ పక్క నుంచి మనకు ఆ ధ్యాన లింగానికి అయితే దారి ఉంటుంది. ఇక్కడ వెనకాల నుంచి ఆ ఆదియోగి యొక్క వ్యూ మాత్రము చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ ఆది మహాయోగి యొక్క జటాజుటాలు ఎంత బాగా నిర్మించారు చూడండి. ఎవరైతే నా ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం కొట్టండి, నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, ఓం నమ శివాయ అని చెప్పేసి. ఈ స్టాచ్యూ దగ్గర మాత్రమే మనకు వీడియోలు తీసుకోవడానికి ఫ్రీగా ఎక్కడంటే అక్కడ వీడియోలు తీసుకోవడానికి ఉంటుంది. లోపల మాత్రము ఆ సర్పవాసాల లోపల అసలు ఫోన్ అలోడ్ లేదు, అన్ని లగేజ్ కూడా అక్కడ కౌంటర్లో పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఒకసారి గమనించండి, ఆ ఆదియోగి మెడలో ఒక దండలా కనిపిస్తుంది కదా, ఆ దండ చూస్తే మనకు ఒక తాడులా కనిపిస్తుంది దూరం నుంచి చూస్తే. అదే దగ్గరికి వెళ్ళి మనం చూస్తే మాత్రము అది మొత్తము ఆ రుద్రాక్షలతో చేసిన దండ. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, ఎన్ని లక్షల రుద్రాక్షలు కట్టి దాంతో తయారు చేశారో చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. ఆ మహాశివుడి ఆదియోగి స్టాచ్యూ నుంచి మనము పక్క నుంచి వెళ్తే ఆ ధ్యానలింగాన్ని చేరుకోవచ్చు. ధ్యానలింగానికి వెళ్ళాలంటే ఒక 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది మనకి. ఇక్కడ నుంచి ఎడ్ల బండ్లు మరియు బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒక 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు మనకి. మేమైతే వెళ్ళేటప్పుడు మాత్రం బై వాక్ వెళ్ళాము, ఎందుకంటే అన్ని చూసుకుంటూ వెళ్ళామని చెప్పేసి. ఇక్కడ కొంచెం ముందరికి రాగానే మనకు స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ అయితే కనిపిస్తాయి. దారెంబడి మొత్తం ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. మనకు డ్రింక్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, స్నాక్స్ కానీ అన్నీ దొరుకుతాయి. ధ్యానలింగానికి వెళ్ళే దారిలో రైట్ సైడ్ మనకు సేవ్ సాయిల్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
లలలే లే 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 లలలే లే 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 లలలే లే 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 లాలే లే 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 లే.
చూస్తున్నారు కదా, దారి పొడత పోతున్న కొద్దీ మనకు food stalls, cool drinks, juices అయితే చాలా అవైలబుల్గా ఉంటాయి. అది కాకుండా ఇక్కడ నీట్నెస్ అయితే చాలా బాగుంటుంది. ఏంటంటే ఓ చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చెత్త బుట్టలు అయితే పెట్టారు, డస్ట్బిన్స్లు. ఎవరైనా వచ్చిన వాళ్ళు మాత్రము ఆ చెత్త బుట్టలోనే చెత్తను వేసి ఆ పర్యావరణాన్ని కూడా కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇక్కడ ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు అని చెప్పేసి యోగా చేస్తూ ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో గ్రీనరీ, చెట్లు, ఆ కొండలు, గుట్టలు చాలా అంటే చాలా అద్భుతము, మహా అద్భుతం ఫ్రెండ్స్. ఆదియోగి స్టాచ్యూ దగ్గర ఎడ్ల బండి ఎక్కితే అక్కడ నుంచి మనకు ఇక్కడే స్టాప్ ఉంటుంది. ఇక్కడ వరకు మనల్ని డ్రాప్ చేసేస్తారు. ఇక్కడే పక్కన లగేజ్ కౌంటరు, మొబైల్ డిపాజిటర్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడైతే మనము ధ్యానలింగానికి ఎంటర్ అయ్యే ద్వారం దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ ద్వారాన్ని సర్పవాసలు అంటారు. ఇక్కడ నుంచి మనకు లోపలికి ఎంటర్ అవ్వాలంటే మన దగ్గర ఉన్న లగేజ్ కానీ, మొబైల్స్, కెమెరాస్ కానీ లోపల అలోడ్ చేయరు మనకి. మన దగ్గర ఉన్న లగేజ్, బ్యాగ్స్, ఫోన్స్, మొబైల్స్ అన్నీ ఇక్కడే డిపాజిట్ చేయాల్సి వస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పాదరస ఆధారిత సజీవ ధ్యానలింగాన్ని ఆ సద్గురు గారు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారు ఫ్రెండ్స్. లోపలికైతే మొబైల్స్ అలో లేదు కాబట్టి లోపల వీడియో తీయలేకపోయాను. లోపల మాత్రం మనకు ధ్యానలింగంతో పాటు లింగభైరవి, సూర్యకుందు, చంద్రకుందు, నాగశ్రైన్, త్రిమూర్తి ప్యానలు, నందీశ్వరుడు కూడా మనకు దర్శనమిస్తాడు లోపల. ధ్యానలింగం దగ్గరికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత సైలెన్స్ మాత్రం కంపల్సరీ పాటించాల్సి వస్తుంది. అక్కడ మనము ఎంటర్ అయిన తర్వాత ఒక బెల్ కొడతారు. ఎంతసేపు ఉండాలనేది మళ్ళీ ఒక బెల్ గంట కొట్టిన తర్వాతనే మనకు బయటికి రావాల్సి వస్తుంది. ఆ మహాశివునికి లింగజ్యోతి అర్పణము లేదా తామర పుష్పాన్ని కూడా మనము అర్పించుకోవచ్చు. ధ్యానలింగం దగ్గర సుమారు ఒక 10 నిమిషాలు అయితే కూర్చోవాల్సి వస్తుంది. అక్కడ కూర్చున్నంతసేపు అయితే ఒక వేరే లోకంలోకి, ట్రాన్స్లోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే అనిపించింది. ఇక్కడ దర్శనం అయిపోయాక మళ్ళీ ఆదియోగి స్టాచ్యూ దగ్గరకు అయితే ఎడ్ల బండి పైన వచ్చేసాము. ఒక 10 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నెక్స్ట్ ఇప్పుడు 7 o'clock ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆదియోగి యొక్క లైట్ 3D image show అయితే ఉంటుంది. 15 నిమిషాలు జరుగుతుంది. అద్భుతంగా ఆదియోగి గురించి సద్గురు గారు చాలా చక్కగా వివరిస్తారు. కళ్ళ ముందరే ఆ మహాశివుడు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు వచ్చినప్పుడు మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వకండి.
చూస్తున్నారు కదా ఆ ఆదియోగి యొక్క అద్భుతమైన 3D light show. కళ్ళ ముందే పరమశివుడు కనిపిస్తున్నట్టు అనిపించింది. ఈ లైట్ షోది ఫుల్ వీడియో మాత్రము నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
NareN VLOGS.